నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సినీ పరిశోధకులు ఇమ్మంది రామారావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, నా అన్వేష్ అనే ఒక యూట్యూబరు చేసిన వ్యాఖ్యలు ఏవైతే అవి దుమారం రేపుతూ ఉన్నాయి ప్రస్తుతము. ఆయన అమ్మవార్ల గురించి మాట్లాడినప్పుడు దీనికి సంబంధించి కొందరిని గరికపాటి గారిని, శివాజీ గారిని ఇలా చాలా మందిని కూడా ఆయన వాళ్ళ మీద అంటే ఒక బురద జల్లే ప్రయత్నంగా రకరకాల మాటలతో కొన్ని రకాల బూతు పదాలని వాడుతూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి సారీ చెప్పాలి అని చెప్పేసి ఏదైతే డిమాండ్ యూట్యూబర్స్ నుంచి వచ్చిందంటే చూస్తున్న వ్యూవర్స్ నుంచి వచ్చిందో, నేను సారీ చెప్తున్నాను అని చెప్పేసి అది కూడా చాలా వెటకారంగా చాలా వ్యంగ్యంగా చెప్పాడు ఆయన. సో దానికి సంబంధించి అసలు ఓవరాల్ ఈ ఇష్యూ మీద మీరు ఏం చెప్తారు? అసలు అవి సభ్యమైన మాటల, అసలు ఎందుకు అలా తయారవుతున్నారు? దేవుళ్ళని ఎందుకు అలా డీగ్రేడ్ గా ప్రమోట్ చేస్తూ ఉన్నారు?
ఇక్కడ అన్వేష్ తాలూకు వీడియో చూసిన తర్వాత ఇంకా మనం మీనమేషాలు లెక్క పెట్టుకుంటూ ఆయన్ని అరెస్ట్ చేసి ఇండియా రప్పించి కఠినమైన శిక్ష వేయకుండా ఉంటున్నామంటే మన తాలూకు ఉదాసీనత, మన తాలూకు బ్రాడ్ విశాల హృదయం ఏమిటో అర్థమవుతుంది. వాడిని చూడడం ఏంటండి, ఒక రౌడీ వెధవ, పనికి మాలిన అనకూడదు కానీ బటాచోరు మాట, అక్షరజ్ఞానం లేనటువంటి ఒక విద్యాగంధం లేనటువంటి ఒక పోరంబోకు మాట. అటువంటి వాడి వీడియోస్కి ఎంతమంది ఫాలోవర్సా? సీతని ద్రౌపదిని అంటే వాళ్ళు ఎత్తి చూపించే మగాడాయినా సీతా ద్రౌపదుల తాలూకు ఆ ఉనికి తెలుసా? వాళ్ళ తాలూకు ఆ దర్శనం ఏమిటో, ఆవిడ తాలూకు అంటే వాళ్ళ తాలూకు స్టేచర్ ఏమిటో వాళ్ళ స్థాయి ఏమిటో తెలుసా? సీతా ద్రౌపది గురించి మాట్లాడతాడా వీడు? గనక అట్లాంటివి వాడికి ఏవైనా గవర్నమెంటు కొంచెం ప్రజలకి మంచి చేద్దామన్న ఆలోచనతో ఉంటూ ఇలాంటి వాటిని ముందే ఖండించినట్టయితే మరొకరు ఇటువంటి కార్యక్రమాలు చేయలేనటువంటి ఆ ముందు చూపు ఉన్నట్టయితే దయచేసి ప్రభుత్వం వాళ్ళు అది ఎక్కడున్నప్పుడు కూడా అరెస్ట్ చేసి ఇండియా తీసుకొచ్చి మన ఆంధ్ర తీసుకొచ్చి కఠినంగా శిక్షిస్తే బాగుంటుంది. ఇప్పుడు ఏదో వీసా తీసుకుంటారు, వెళ్ళిపోతారు, ఎక్కడో ఫారెన్ నుంచి ఇష్టమైన కారు కూతురండి కూర్చున్నట్టయితే ఏమిటి ఇదంతనా? వాడికి ఏమో లక్షలట, 10 లక్షలు 20 లక్షల రూపాయల ఆదాయం అట.
అంటే చూసే ఫాలోవర్స్ ఆ ఫాలో చేయడం మానేయాలి. వాడు వీడియోలు చూడడం మానేయాలి. వాడు తగిన శిక్ష పడేలా చూడాలి.
హ్మ్.
అక్కడున్న మన భారతీయులు కూడా ఇటువంటి ఒక పోరంబోకుని, ఇటువంటి ఒక రౌడీని, ఒక సంఘ విద్రోహ శక్తిని, అటువంటి వాడిని ఏమో పట్టపు చెప్పాలి మన భారతదేశానికి. భారతదేశం ఆంధ్రాకి పట్టపు చెప్పాలి. వాడు ఇంకెప్పుడు రిలీజ్ కాకుండా జైల్లో పెట్టాలి. అప్పుడే ఇటువంటి దరిద్రాలు రూపుమాసిపోతాయి. కానీ లేకపోతే ఫ్రీగా వదిలేసి వీడియో చూస్తున్నట్టు ఉంటే కాదు, అది చాలా డేంజరస్.
హ్మ్.
గంజా ఎంత డేంజరస్ అంతకంటే వీడు డేంజరస్. కరోనా ఎంత డేంజరస్ అంతకంటే డేంజరస్ వీడు అన్వేష్. నేను ఇంకా చూస్తూ ఊరుకోవడం ఏంటండి?
హ్మ్.
ఇక్కడ కానీ అక్కడ కానీ చూస్తూ ఊరుకోకూడదు. ఏమో చెప్తాడు వాడి ఇష్టం. రేపు ఇవాళ ఒక వ్యక్తి గురించి చెప్పాడు, ఇవాళేమో ఒక దేవతల గురించి చెప్పాడు, రేపు పొద్దున్న రాజకీయ నాయకుల గురించి చెప్తాడు, చంద్రబాబు గురించి.
ఆల్రెడీ, ఆల్రెడీ ఇండియా గురించి గూడా చాలా వరస్ట్‌గా గతంలో మాట్లాడాడు సార్. మరి అప్పటికి కూడా ఎలా ఉపేక్షిస్తున్నారనేది అర్థం కావట్లేదు. అంటే ఒకరు ఇప్పుడు అలాంటి వాడి వల్ల మరికొంతమంది దాన్నే చనువుగా, అనువుగా తీసుకొని మారే ఛాన్స్ ఉంటూ ఉంటుంది. సో,
అంటే ఇవాళ చూశానమ్మా, అప్పుడు అన్వేష్ తాలూకు వీడియోని అన్ఫాలో చేస్తున్నారని చూశాను.
అవును.
అదో మంచి పరిణామం.
హ్మ్.
అన్ఫాలో కాదు, అసలు వీడియోలు చూడడం మానేయాలి. వాడికి ఆదాయానికి కూడా గడ్డిపడాలి. అప్పుడే ఆయన ఏంటంటే కొంచెం వాడినేమో అక్కడ ఇండియన్స్ కూడా వీడు ఒక చీడ పురుగు అని ఏరి పారేసినట్టుగా వాడిని పట్టి ఇక్కడ ఇండియాకి అప్పచెప్పాలి. ఇండియా ఆంధ్ర చెప్పినట్టయితే ఆంధ్ర వాడికి శిక్ష వేస్తే ఇంకొకటి ఈ విధంగా తయారవ్వడు.
అవునవును. హ్మ్.
మీరు వెళ్ళిపోతారు, టికెట్ డబ్బులు ఉంటాయి, టికెట్ తీసుకెళ్ళిపోతున్నారు. ఏంటి వాడు చేసే వీడియోస్? ఎక్కడో ఉంటాడు, వాడు నోటికి వచ్చింది వాగుతాడు.
అవును.
ఇక్కడ పిచ్చోళ్ళ చూస్తున్నారు, వాడి ఆదాయం పెరుగుతుంది, ఈ పిచ్చోళ్ళు మిగిలిపోతున్నారు. ఎప్పుడైతే ఆదాయం పెరిగిపోతుందో వాడి కళ్ళు నెత్తి మీద కనిపిస్తున్నాయి.
అవు
వాడికి ఏమీ తెలియదు, నోటికి వచ్చింది వాగుతాడు అన్నమాట. నేను చెప్పేది ఏంటంటే
అవును. పట్టుకోలేరు, పట్టుకోలేరు అన్న ధీమాను గూడా వ్యక్తం చేస్తూ ఉన్నాడు. అంటే ఏం పీక్కుంటారు పీక్కోండి అన్నట్టు నిన్న ఒక వీడియో రిలీజ్.
ఆ కారణం చేతే నోటికొచ్చింది వాగుతున్నాడు పోరంబోకులాగా.
హ్మ్.
ఏం పీక్కుంటారంటే పీకింది చూపించాలి. జైల్లో పెట్టి నాలుగు పీకినట్టయితే అప్పుడు తెలుస్తుంది మాట. వాడు చదువుకున్నాడు కాదు, విద్యాగంధం వాడికి లేదు, మామూలుగా పోరంబోకు మాట. ఏదైనా డబ్బులతో ఊరు తిరిగేవాడు సొమ్ము చేసుకుంటున్నాడు. ఈరోజు ఫాలో అయ్యేవాళ్ళు అంత దయనీయమైన స్థితిలో ఉన్నారు. అది నా బాధ ఏంటంటే, మన తాలూకు ఇండియా ప్రైడ్ కదా, ప్రపంచ దేశ భారతదేశానికి గర్వకారణంగా చెప్పుకోదగ్గ అంశాలు చాలా ఉన్నాయి.
హ్మ్. అవును.
ఈడు ఇండియా పరువు ఎక్కడ తీస్తాడు, ఆంధ్ర పరువు ఎక్కడ తీస్తాడు? అంతే కదా వీడికి వీడు డబ్బులు రుచి పరిగిన వాడు, ఏదో విధంగా వాడు వీడియోలు అమ్ముకోవడానికి అలవాటు పడ్డవాడు భారతదేశాన్ని గురించి తక్కువగా మాట్లాడతాడు, చులకనగా మాట్లాడతాడు.
హ్మ్.
ఆంధ్ర గురించి చులకనగా మాట్లాడతాడు, చంద్రబాబు గురించి చులకనగా మాట్లాడతాడు, ఏమైనా చేస్తాడు. చేస్తే ఏమవుతుంది? వాడు వీడియోలు అమ్ముడుపోతాయి అన్నమాట. వాడికి కావాల్సిన డబ్బులు కావాలి, డబ్బుల కోసం ఎంతకైనా తెగిస్తాడు. అటువంటి వాడిని ఇంకెందుకు అలాగ ఉంచడం? అంత స్వేచ్ఛగా తిరగనీయవలసిన అవసరం లేదు కనుక దయచేసి గవర్నమెంట్ కానీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే వాడిని పట్టించి వాడిని సంబంధిత ఆంధ్రాకి పంపించినట్టయితే, జైల్లో పెట్టినట్టయితే ఎలాగ మరి ఒకడు ఇటువంటి పిచ్చి పిచ్చి వాగులు వాక్కంటుంటారు కానీ చాలా అన్యాయం అండి.
హ్మ్. చేయకుండా ఉంటాయి.
ద్రౌపది, సీత, రాజకీయ నాయకులు ఎవరు ఇప్పుడు అనసూయ అది చుట్టమా?
అవును.
గరికపాటి నరసింహరావు గారు ఎక్కడండి మహానుభావులు? ప్రపంచ దేశాల్లో కూడా నవజీవన వేదం అని చెప్పి గరికపాటి వారు అని చెప్పే మాటలు ఎంత ప్రశస్తమైనవి.
అవును.
అటువంటి వాడిని కూడా పాయింట్అవుట్ చేసేటువంటి సమర్థుడా వీడు.
హ్మ్.
పనికిమాలినోడు, చెత్త వెధవ. వాడికి ఎందుకమ్మా జీవితం?
Right sir. అవును. Right sir. నిజంగానే అంటే అనేక మందికి దీనివల్ల సమయం గూడా వృధా ఖచ్చితంగా చెప్పాలనంటే, ఇది ఎక్కడుందో సమూలంగా ఇలాంటివి వస్తున్నాయి అన్నప్పుడే ఖండించేస్తే ఇలాంటి ఇబ్బంది అనేది ఉండదు. అలాగే సొసైటీలోని రాంగ్ మెసేజ్ అనేది వెళ్ళకుండా ఉంటుంది. అధికారులైతే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి ఇమ్మీడియేట్‌గాను అని చెప్పేసి ప్రజలు పెద్ద ఎత్తున కోరుతూ ఉన్నారు. చేస్తారని ఆశిద్దాం.
తప్పకుండా అమ్మా. Thank
Thank